హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగ వివరాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. సెప్టెంబర్ పదకొండు గురువారం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపద మాసం, బహుళపక్షం, తిథి చవితి సాయంత్రం నాలుగు గంటల ఎనిమిది నిమిషాల వరకు. వారం గురువారం, బృహస్పతి వాసరే. నక్షత్రం అశ్విని సాయంత్రం ఆరు గంటల పదకొండు నిమిషాల వరకు. యోగం ధ్రువం రాత్రి పది గంటల నాలుగు నిమిషాల వరకు. కరణం బాలువ సాయంత్రం నాలుగు గంటల ఎనిమిది నిమిషాల వరకు. తదుపరి కౌలువ తెల్లవారుజామున రెండు గంటల యాభై ఏడు నిమిషాల వరకు. వర్జ్యం మధ్యాహ్నం రెండు గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి మూడు గంటల యాభై ఆరు నిమిషాల వరకు. మరల తెల్లవారుజామున మూడు గంటల ఎనిమిది నిమిషాల నుండి నాలుగు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం తొమ్మిది గంటల యాభై నాలుగు నిమిషాల నుండి పది గంటల నలభై మూడు నిమిషాల వరకు. మరల మధ్యాహ్నం రెండు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు. అమృతకాలం ఉదయం పదకొండు గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి పన్నెండు గంటల యాభై ఆరు నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు. యమగండ కేతుకాలం ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు. సూర్యరాశి సింహం, చంద్రరాశి మేషం. సూర్యోదయం ఐదు గంటల యాభై నిమిషాలు, సూర్యాస్తమయం ఆరు గంటల ఐదు నిమిషాలు. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.